ఇక్కడ బ్యానర్లు వేసి మాది కౌన్సిలర్లది మర్యాద ఉండాలా లేదా? మేము వైసీపీ వైసీపీ కౌన్సిలర్లే, మేము కూడా మాది కూడా మర్యాద ఉండాలి కదా. పార్టీ ఆఫీస్ నుంచి పార్టీ ఆఫీస్ నుంచి బయట బ్యానర్లు వేపించి అట్లా చేస్తే ఇట్లా చేస్తే ఎట్లా ఉంటుంది? అది ఏముంటుంది కూడా దాని విషయంలో కోర్టులో మాట్లాడుకోవాలి, అది కోర్టులో నడిపేయాల. ఇప్పుడు ఇక్కడ ఉంది కాసి ఎవరు తెలియనట్ల కౌన్సిలర్లు ఉండి ఒకటే లేకుండి ఒకటే, పనులు వాళ్ళంతకు వాళ్ళే చేసుకుంటున్నారు. టీపీ కానీ ఎవరన్నా కానీ చైర్మన్ కానీ ఎవరన్నా కానీ మా మాట వినాల. మా మా అనుమతి లేనిది వాళ్ళు వాళ్ళంతకు వాళ్ళు వాళ్ళే చేసుకుంటున్నారు. మా అనుమతి తీసుకోవాలి కదా. కౌన్సిలర్ ఉండి ఎందుకు ఆ ఊకే వచ్చి కౌన్సిలర్లో ఊకే సైన్ చేసుకోవడానికి కౌన్సిలర్ కౌన్సిలర్కి కూడా హక్కు ఉంటుంది కదా. ఏ పని చేసినా కూడా వాటిలో వచ్చేసి ప్రతి ఒక్క కౌన్సిలర్కి అడగాల. కౌన్సిలర్ ఉండేదే ఎందుకుంటాం మేము అందరూ? మాకు కూడా అనేది కూడా ఈ టీపీ ఫోన్ చేయని, కమిషనర్లు ఫోన్ చేయని, కమిషనర్ గారికి కానీ చైర్మన్ కానీ ఫోన్ వచ్చి కాసి మ్యాప్ వేసుకున్నాము అంత చేసి కాసి అందరిది రోడ్ల మీద చేసుకుని తినే వాళ్ళది బండ్లు ఎత్తుతున్నారు. ఫస్ట్ ఏముండేది డ్రై ఇదే బిల్డింగ్లు అవి గడిపి కాసి ఇచ్చేస్తే వాళ్ళు చేసుకుని తినే వాళ్ళు చేసుకుని తింటారు. ఫస్ట్ బిల్డింగ్లు గడిపినట్లు వాళ్ళు రోడ్డు మీద ఉండే వాళ్ళు చేసుకుని తినే వాళ్ళకి సతాయిస్తారు. ఫస్ట్ బిల్డింగ్స్ గడపాల రోడ్డు మీద. మా వార్డులో ఉన్నవి ఇక్కడ కాలేజ్ రోడ్డుకి ఉన్నవి గడిపేవి అన్ని అదల్లా ఇడిచిపెట్టుకాసి మెయిన్ రోడ్లకి చేసుకుని తినే వాళ్ళకి తిప్పులు పెడితే వాళ్ళు ఎక్కడి నుంచి చేసుకు ఫస్ట్ ఉండేది బిల్డింగ్లు ఏముండేది ఏం లేదు, మ్యాప్లు చూసుకొని బిల్డింగ్లు గడిపేసి వాళ్ళు వాళ్ళు చేసుకొని తినడానికి ఇడిస్తే వాళ్ళు చేసుకొని తింటారు. వాళ్ళు రోడ్డు మీద వస్తారంటే డిపార్ట్మెంట్కి ఫుల్ పవర్ ఇస్తే వాళ్ళు ఏముండదు, వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తారు. డిపార్ట్మెంట్ వచ్చి కాసి వాళ్ళు ఏమైనా చూస్తారా పిల్లల పిల్లలు ఎట్లా బతుకుతారు ఏం లేదు అనేది వాళ్ళు చూసుకోవాలి. వాళ్ళు అట్లా చేస్తే ఎట్లా సార్? నేను మేడం కూడా
చెప్పి ఆదోని టౌన్ లో బ్యానర్లు బ్యానర్లు కట్టడం జరిగింది. ఇది ఎవరి పర్యవేక్షణలో కట్టినారు, ఎవరు ప్రోత్సహిస్తే కట్టినారు? అందులో దాంట్లో గౌరవ శాసనసభ్యులు మన ఎమ్మెల్యే గారి ఫోటో వేసినారు. అంటే ఎమ్మెల్యే గారే కట్టించారా లేదంటే వేరే ఎవరైనా కట్టించారా? ఇది కంపల్సరీగా ఇక్కడ ఉన్నటువంటి టౌన్ ప్లానింగ్ వాళ్ళు దీనికి సమాధానం చెప్పాలా అధ్యక్ష? ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనే భవనము అది అద్దె భవనము. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని మీరు పేరు రాసి ఈ రకంగా బ్యానర్లు కడితే రేపు పొద్దున జోలో రెండు వందల రూపాయలు ఉండే ప్రతి ఒక్కడు కూడా ఇంకొక వ్యక్తి మీద బ్యానర్ కడతారు. ఈ సంస్కృతిని మనం ప్రవేశపెట్టడం కరెక్టా తప్ప? అయినా ఒకటి ఎన్జిఓస్ వాళ్ళు క్లారిటీ ఇచ్చారు. ఆ తర్వాత ఈ విషయం కోర్టులో ఉంది. కోర్టులో ఉన్నప్పుడు మనం ఇట్లా బ్యానర్లు కడితే అది కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కిందికి వస్తుంది. అలాగే కోర్టులో ఉన్న విషయం కోర్టులో తేల్చుకోవాలి. అక్రమ సక్రమం అని ఎవరు మీరెవరు రుజువు చేయడానికి?
ఎవరు తెలియనట్లు కట్టేస్తాము.
అదే విధంగా ప్రతిసారి మాట ఎత్తిన ప్రతిసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ లో పేకాట క్లబ్ నడిచింది, భూదందాలు అంటున్నారు. చాతైతే ఎవరైనా రుజువు చేయండి, ఉత్తమ మాటలు అయితే మాట్లాడొద్దండి. ఎవరైనా రుజువు చేస్తే చెప్పండి, దాని బాధ్యత మేము తీసుకుంటాం. ఆ పార్టీ కౌన్సిలర్లుగా మా మీద బాధ్యత ఉంటది, ఆ బాధ్యత మేము వహిస్తాం. అంతేగాని ప్రతిసారి ఇంకొకసారి ఎవరైనా దీని మీద అనుచితమైన వ్యాఖ్యలు చేస్తే మాత్రం ఊరుకునే ప్రసక్తి లేదు. రెండోది, ఈ రోజు టౌన్ ప్లానింగ్ వాళ్ళు కానీ మన కమిషనర్ గారు కానీ ఆ బ్యానర్లు ఎవరి ఆధ్వర్యంలో కట్టడం జరిగింది.
నుంచి లేయటం లేదు.
అధ్యక్ష, ఇంకొక విషయము, కూడా బ్యానర్ కడితే అప్పుడు ఈ పరిస్థితి లేదు, ఇట్లాంటి సంస్కృతి లేదు. అయినా బిల్డింగ్ అక్రమం సక్రమం అనడానికి చేసిన న్యాయస్థానాలు ఉన్నాయి కదా, కోర్టులు ఉన్నాయి. అనవసరంగా మీరంతా మీరు బ్యానర్లు కట్టి, ఇంకొకటి ఆ బ్యానర్ లో ఉండే వ్యక్తులకు కూడా నేను తెలియజేస్తా ఉన్నాను, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి ఆ పార్టీ బీఫామ్ మీద మీరు గెలిచి కౌన్సిలర్లు అయినప్పుడు మీకు తెలీదా అక్రమమా సక్రమమా అని? ఈ రోజు బ్యానర్ లో ఫోటోలు వేసుకోవడం ఎంతవరకు సబబు అని తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు అధికారం మారిండొచ్చు, ఇంకొకరికి అధికారం వచ్చిండొచ్చు, అట్లని చెప్పి మీ ఇష్టం వచ్చినట్టు చేసుకుంటూ పోతే టౌన్ లో ప్రజలు చూస్తూ ఊరుకోరని చెప్పి తెలియజేస్తున్నా అధ్యక్ష. ఖచ్చితంగా ఇప్పుడు దీని మీద సమాధానం అవసరము, అక్కడ బ్యానర్లు ఇప్పుడు తీయాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
సభకు నమస్కారం, అందరికి నమస్కారం అండి. ఈ బ్యానర్ల విషయం అయితే నాకు ఎటువంటి సంబంధం ఉండదు. ఊర్లో ఇప్పుడే కాదు, నేను వచ్చిన ఐదు సంవత్సరాల నుంచి ప్రతి ఒక్కరు అందరు ఎవరు పర్మిషన్ లేకుండా, మున్సిపాలిటీ పర్మిషన్ లేకుండా కడుతూనే ఉన్నారు. ఏ మాకు అలాంటి సంబంధం ఉండదండి. మీకు రాజకీయంగా ఏమైనా ఉంటే మీరు మాట్లాడండి. టౌన్ ప్లానింగ్ మీద అనవసరంగా మీరు ఈ విధంగా మాట్లాడద్దండి. ఎందుకంటే ఏ ఊరైనా కూడా పర్మిషన్ ఒక్కరు తీసుకోవట్లేదు. మేము తీస్తూనే ఉంటున్నాం, ప్రతి దానికి ప్రతి చిన్న బ్యానర్ తీస్తున్నాము, మరి కట్టేస్తున్నారు. ఆ విధంగా ఆ విషయం ముందే తప్ప వేరే విషయంలో మాకు సంబంధం ఉండదు. అది పొలిటికల్గా మీరు ఏదో చేసుకుంటున్నారు, వాళ్ళు కట్టేసి ఉంటారు, మాకేం సంబంధం అండి, మా మీద ఎందుకు మాట్లాడతారు చెప్తున్నారు కదా.
అధ్యక్ష, రెగ్యులర్ గా కట్టే బ్యానర్ల గురించి అధ్యక్ష అధ్యక్ష రెగ్యులర్
నాకు కాదు, ఇప్పుడు మా మా మేము మా మాకేం ఇప్పుడు ప్రతి ఒక్కరు మీరు కడుతున్నారు, వాళ్ళు కడుతున్నారు, ప్రతి
దయచేసిగా తొలగించాల్సింది కోరుతున్నాం.
అధ్యక్ష సార్
ఒక్కరు కడుతున్నారు. అది ఏంటి, నా నాకేమో సంబంధం ఉందా?
అధ్యక్ష రెగ్యులర్ గా కట్టే బ్యానర్ల గురించి మేము కూడా ఏం మాట్లాడడం లేదు.
అది
ఇప్పుడు ఆ విషయంలో నా మీద ఏం మాట్లాడుతున్నారు?
ఈ కాంట్రవర్సీకి సంబంధించిన బ్యానర్ల గురించి మాట్లాడుతున్నాం.
ఇప్పుడు ప్రతి ఒక్కరు కడుతున్నారు,
పార్టీకి సంబంధించిన బ్యానర్ అది రాజకీయ బ్యానర్ కాదు.
సరే సార్, ఒకటి మా గౌరవ మా గౌరవ అధ్యక్షులు గారి తరపు నుంచి నేను అధికారులకు కోరేది ఒకటే, నార్మల్ బ్యానర్ల గురించి మేము మాట్లాడడం లేదు.
ప్రతి కడుతున్నారు, మీరు చూసుకోండి.
సరే, ఈ బ్యానర్ కట్టడం మీకు తెలియకపోవచ్చు, కట్టిన తర్వాత మీరు కళ్ళు మూసుకొని ఏం చేస్తా ఉన్నారు అని అడుగుతున్నాను.
అంటే ఊర్లో ప్రతి ఒక్క బ్యానర్ కడుతున్నారు, ప్రతి ఒక్కరికి అందరికి అందరికి తీస్తున్నామా?
ఇది సరే సార్ అధ్యక్ష, ఇది అక్రమ కట్టడం అన్నప్పుడు మన మున్సిపాలిటీ, మన టౌన్ ప్లానింగ్ అంతా ఉంది కదా.
అది మీరు అది మీరు చూసుకోండి అన్నారు. అది అక్రమ కట్టడము చూసుకోండి.
సరే, బ్యానర్ ని తీపిచ్చే తీపిచ్చే కార్యక్రమం మనం ఎందుకు చేయలేదు అని మేము అడుగుతా ఉన్నా.
నువ్వు ఊర్లో ప్రతి ఒక్కరు కట్టుకున్నారు, అందరూ కట్టుకున్నారు, మేమేం చేయాలి?
అవును సార్, రేపు ఒక మనిషిని బట్టలు తీసి ఉత్త న్యూడ్ ఫోటో బ్యానర్లు కడతారు, అప్పుడు కూడా ఊరుకుంటారా
అది పొలిటికల్ పొలిటికల్ అవుతుందండి. పొలిటికల్ కొంత పొలిటికల్ గా నా మీరేం చేసుకుంటున్నారు అదేం సంబంధం అది మీ మీరు మీరు చేసుకుంటున్నారు.
అధ్యక్ష? అధ్యక్ష
ఫ్లెక్సీలు కట్టడం అంతా తప్పే అండి.
సార్
ఫ్లెక్సీలు కట్టడం అంతా తప్పే. టౌన్ లో ఎవరు ఫ్లెక్సీలు కట్టడం తప్పే. ఇప్పుడు మేము తీసేది తీస్తాము, అది పొలిటికల్ మా మీద ఎందుకు చెప్తున్నారని చెప్తున్నాను నేను. మేము కన్సర్న్ లేదు అంతే, అధికారం ఒకటే.
సార్ టీపీఓ గారు, మేము అడిగే ప్రశ్న ఏంటి సార్? సార్ టీపీఓ గారు, మేము అడిగే ప్రశ్న ఏమి? ఇది వరకు మీరే ఎదుర్కొంటే బ్యానర్ తీపించినారు కదా కొన్ని బ్యానర్లు. ఒక సంవత్సరం రెండు సంవత్సరాల కింద ఎవరు తీసినారంటే బ్యానర్? మేము తీసినామా పోయి? మా పార్టీ కట్టినట్టు తీసినారు, వేరే పార్టీ కట్టినట్టు ఆ రోజు ఎందుకు తీసినారు?
మీ ఎవరైనా ఊర్లో ఎన్ని ఎవరు కట్టినా కూడా తీస్తున్నారని చెప్తున్నాను.
ఆ రోజు ఎక్కడ నుంచి? మేడం మీకు తీసే అధికారం ఉందా లేదా బ్యానర్ అని?
ఆయన కొంచెం ఏదో కన్ఫ్యూజ్ అవుతుంది, మీరు చెప్పండి మేడం.
ఏ ఏ బ్యానర్ అయినా సరే పర్మిషన్ తీసుకొని డెఫినెట్ గా కట్టాలి. ఇది పర్మిషన్ తీసుకున్నారు కూడా తీసుకోవడానికి లేదు. సో దాని మీద యాక్షన్ తీసుకుంటాం.
మేడం యాక్షన్ కాదు మేడం, వెంటనే ఆ బ్యానర్ లో ఏవైతే ఇప్పుడు దానికి సంబంధించిన అందులో టీపీఓ గారు సంతకం చేసిన నోటీస్ కూడా బ్యానర్ లో ఉందండి. మీరు సంతకం లేదు, మున్సిపాలిటీకి సంబంధం లేదని ఎట్లా మాట్లాడతారు మేడం?
సంబంధం లేదంటున్నా, ఆ, నేను లేదనడం లేదు.
ఆయన అదే అంటున్నారు కదా మేడం.
అంటే
ఆయన సంతకం చేసిన పేపర్ ఉంది బ్యానర్ మీద, మాకు సంబంధం
మనకు సంబంధం లేదు, మన దగ్గరికి రాలేదని అంటున్నారు.
మేడం.
కానీ
అబ్జెక్షన్ చేయాలి మేడం, అదే చెప్తాండేది. అదే స్టేటస్ కో ఇచ్చింది కోర్టు. మీకు మీ మీ మున్సిపాలిటీగా విషయం తెలుసు. ఆ కోర్టు పరిధిలో ఉన్నప్పుడు దాన్ని బహిర్గతం చేసేసి ఎవరు రాజకీయ లబ్ధి కోసం వాళ్ళు వాడుకుంటున్నప్పుడు మీరు ఎట్లా అలో చేస్తున్నారు?
ఇది రేపు కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అవుతుంది
నేను చెప్తున్నాను, ఆన్సర్ దాని గురించి ఇస్తున్నాను.
మేడం. మీరు చెప్పిన విషయానికి మేము కాదనడం లేదు, బట్ బ్యానర్ తీపియాల్సిందిగా ఇప్పుడు ఇమీడియట్ గా కోరుతా ఉన్నాం.
పనిలో ఉన్నారంటే మధ్యాహ్నం తెప్పించేస్తాను.
సరే
స్టార్ట్ చేసిన వాళ్ళే స్టార్ట్ చేసిన వాళ్ళే నేను నేను చెప్తే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ వర్కర్లు కూడా పనిలో ఉన్నారు. మధ్యాహ్నం నుంచి వస్తారు, మధ్యాహ్నం నుంచి అన్ని తెప్పించేస్తాను. సాయంత్రం లోపల ఏ బ్యానర్స్ ఉండవు. మధ్యాహ్నం నుంచి తీపి లాస్ట్.
తెలియజేయడం ఏమనగా, ఇది ప్రజా సమస్యనే అధ్యక్ష. ఈ రోజు జరిగిండేది ఇది మనం ఏదో ఒక పార్టీకి సంబంధించింది కాదు అధ్యక్ష. సోషల్ మీడియా ఉంది, తర్వాత మీడియా ఉంది, న్యూస్ పేపర్లు ఉన్నాయి. వీటి పరంగా మనం రోజు మాట్లాడుతున్నాం అధ్యక్ష. కానీ కొత్త పందాకి తెరదీసినారు అధ్యక్ష ఈ బ్యానర్లు అనేది. రేపు పొద్దున నేను ఇంకోటి గురించి కడతాను, ఇంకోటి నా గురించి కడతాడు అధ్యక్ష. ఇది పద్ధతి కాదు కదా అధ్యక్ష. దీని మీద మనం కొన్ని నియమాలు పెట్టుకున్నాం అధ్యక్ష. ఏదైనా కానీ ఇప్పటి నుంచి స్ట్రిక్ట్ గా బ్యానర్ కట్టాలంటే మున్సిపాలిటీ నుంచి పర్మిషన్ తీసుకొని మున్సిపల్ అధికారులు కూడా దాన్ని స్క్రూటినీ చేసి బ్యానర్ కరెక్టా కాదా అని చెప్పేసి దాన్ని పెడితే బాగుంటుంది అని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నాం అధ్యక్ష. దాని ప్రకారం ఆదేశాలు కూడా జారీ చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం మేడం.
పర్మిషన్ నైట్ కి నైట్ కట్టేస్తున్నారు మేడం ఇక్కడ. సో ఇప్పటి నుంచి అలాంటి జరగకుండా పర్మిషన్ పర్మిషన్ లేని బ్యానర్ కూడా తీసేస్తాము.
పర్మిషన్ లే పర్మిషన్ లేకుండా పర్మిషన్ లేకుండా ఏది కట్టినా తొలగించేయండి దాన్ని.
సరే.
పర్మిషన్ ఉంటే అది కరెక్ట్గా ఉంటే పెట్టండి.
ఎస్.